Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ఎవరు గొప్ప. అనకాపల్లి జమీందారు చిదంబరం గారి ఇంట్లో ప్రతి ఆదివారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతాన ఇష్టాగోష్ఠి జరుగుతూ ఉండేది. అందులో ఊరి పెద్దలు పాల్గొంటూ ఉండేవారు. ఒకనాడు ఇష్టాగోష్ఠి సమయంలో జమీందారు అక్కడ చేరిన పెద్దలతో, సంఘంలో వైద్యులు, న్యాయాధిపతులు, రక్షక భటాధికారులు లాంటి ఎందరో ఉద్యోగులు ఉన్నారు కదా, వీరిలో ఎవరు గొప్ప అని అడిగాడు. ప్రాణాల్ని కాపాడుతాడు, శరీర బాధల్ని తొలగిస్తాడు కనుక వైద్యుడే అందరికన్నా గొప్ప అన్నాడు గ్రామాధికారి లింగయ్య. న్యాయ నిర్ణయం చేసే న్యాయాధికారి మీద ధర్మాధర్మాలు ఆధారపడి ఉంటాయి. న్యాయంగా తీర్పు చెప్పాలంటే బంధువులకైనా స్నేహితులకైనా శిక్ష విధించక తప్పదు. అందుచేత న్యాయాధికారే గొప్ప అన్నాడు మోతుబరి రైతు నాగయ్య. సంఘంలో నలుగురితో పాటు కలిసి ఉంటూనే మోసాలతో, దౌర్జన్యాలతో దొంగతనాలు, హత్యలు చేసే దుర్మార్గుల్ని నేర్పుగా పట్టుకునే రక్షక భటాధికారే అందరికన్నా గొప్ప అన్నాడు షావుకారు బంగారయ్య. కొంచెం దూరంగా నిలబడి వీరందరి మాటలు వింటున్న జమీందారు నౌకరు సూరన్న చిన్నగా ఒకసారి దగ్గి, బాబు, మీరు చెబుతున్న వాళ్ళందరికన్నా మన ఊరి ముసలి రామప్ప పంతులు గారు గొప్పండి అన్నాడు. అందరూ వాడికేసి చూసి కాస్త వెటకారంగా నవ్వారు. జమీందారు వాడితో, ఒరే సూరన్న, మన ఊరి పెద్దలు అంతంత గొప్పవాళ్లను గురించి చెబుతూ ఉంటే మరెవరూ లేనట్టు నీకు ఆ ముసలి రామప్ప పంతులు గారే దొరికారా అన్నాడు. సూరన్న విస్తుపోయి అంతలోనే సర్దుకొని, బాబు, నేనేదో వాదం కోసం అన్న మాటలు కావివి. అబ్బాయి నానిబాబు గారిని దిగబెట్టేందుకు రోజూ రామప్ప గారి ఇంటికి వెళుతూ ఉంటాను కదా, అప్పుడు ఆయన పిల్లలకు చదువు చెప్పే తీరు గమనిస్తూ ఉంటాను. ఆయన ఒక్కొక్క పిల్లవాడి మనసెరిగి వాళ్ళ తెలివితేటల్ని పెంచేందుకు బుర్రకొక మందులాంటి విషయం ఎంతో నేర్పుగా వివరించి చెబుతూ ఉంటాడు. రక్షక భటాధికారి దొంగలైన వాళ్లను పట్టుకునేందుకు ప్రయత్నిస్తాడు. కానీ రామప్ప పంతులు గారు మాత్రం ముందే పిల్లలకు సరి అయిన మార్గాన పెడుతూ ఉంటాడు. న్యాయ నిర్ణయం సంగతి కూడా అంతే. తన దగ్గర చదువు కోసం వచ్చిన పిల్లలలో ధనిక పేద తారతమ్యాలు చూడడు ఆయన.
పిల్లలు తగులాడారంటే అప్పటికప్పుడు సంగతేమిటో విచారించి తప్పు చేసిన వాళ్లను తగు విధంగా మందలిస్తాడు. ఈ విధంగా వైద్యుడి పని, రక్షక భటాధికారి పని, న్యాయాధికారి పని ఆయన ఒక్కడే చెయ్యటమే కాక ముందు ముందు అలాంటి ఉద్యోగాలకు అర్హులైన వాళ్లను కూడా తయారు చేస్తున్నాడు అన్నాడు. సూరన్న చెప్పిన దాంట్లో ఉన్న సత్యం జమీందారుతో పాటు మిగతా వాళ్ళు కూడా గ్రహించి అతన్ని మెచ్చుకున్నారు. ఆ ఏడు ఉగాది పండగకు ఊరి పెద్దల్లో ఎవరిని సన్మానించాలి అని ఆలోచిస్తున్న జమీందారుకు సమస్య తీరిపోయింది. ఆయన పండగ రోజున పెద్ద ఉత్సవం ఏర్పాటు చేసి రామప్ప పంతులను ఘనంగా సన్మానించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.